అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు ఉదయం ఏడు గంటల నుంచి కూడా పింఛన్ల పంపిణీని అయితే ప్రారంభించింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. మరి ఈరోజు మనకు వంద శాతం పింఛన్ల పంపిణీ పూర్తి చేయాలని చెప్పి అధికారులకు ఆదేశాలు అయితే అందాయి ప్రభుత్వం నుంచి. మరి యొక్క పింఛన్ల పంపిణీని ఉదయం నుంచి కూడా ప్రారంభించారు. ఉదయం నుంచి కూడా మనకు పింఛన్ల పంపిణీ అయితే జరుగుతూ ఉంది. అంటే రేపు పంపిణీ చేయాల్సినటువంటి పింఛన్లను ఈరోజే ప్రభుత్వం అయితే పంపిణీ చేస్తుందన్నమాట. మరి రేపు పింఛన్ల పంపిణీ అయితే ఆగిపోతుంది. రేపు పింఛన్లు అయితే ఎవరు. మరి ఎల్లుండి రెండవ తారీఖున మీరు ఎక్కడికి వెళ్ళి పింఛన్లు అయితే తీసుకోవాల్సి ఉంటుంది. మరి ఎక్కడికి వెళ్ళి మీరు పింఛన్ తీసుకోవాలి? ఒకవేళ రేపు ఈరోజు కనుక మీరు పింఛన్ తీసుకోకుండా ఉంటే రేపు పింఛన్లు రావు, రేపు పింఛన్ల పంపిణీ లేదు. మరి ఎల్లుండి సోమవారం రోజు రెండవ తారీఖున మీకు పింఛన్లు అయితే ఇవ్వరు మీ ఇంటికి వచ్చి. మరి మీరు ఎక్కడికి వెళ్ళి పింఛన్ తీసుకోవాలనే విషయాన్ని తెలియజేస్తాను. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా స్పౌస్ పింఛన్కు ఎలిజిబుల్ అయినటువంటి మహిళలకు ఖచ్చితంగా, అంటే స్పౌస్ పింఛన్ మంజూరైనటువంటి మహిళలకు ఈ నెల పన్నెండవ తారీఖున, అంటే రేపు ఒకటో తారీఖు, మరి జూన్ పన్నెండవ తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు దాదాపు ఒక ఎనభై వేల మందికి ఈ స్పౌస్ పింఛన్ కింద నాలుగు వేల రూపాయలనైతే పంపిణీ చేయబోతుంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. మరి ఎవరికి పింఛన్లు వస్తాయి, ఎవరికి పింఛన్లు రావు? మరి ఒకవేళ ఈరోజు పింఛన్ తీసుకోకుండా ఉంటే మళ్ళీ ఎప్పుడు పింఛన్ తీసుకోవచ్చు? అలాగే కొత్త పింఛన్లకు సంబంధించిన అప్డేట్ను కూడా నేను ఇక్కడ మీకు తెలియజేస్తాను. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు పింఛన్లకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా కూడా మీరు చివరి వరకు చూసి వీడియోని తెలుసుకోండి. ఇన్ఫర్మేషన్ అనేది వీడియోను లాస్ట్ వరకు చూసేయండి. మీరు వీడియోను లాస్ట్ వరకు చూస్తేనే మీకు మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారం తెలియడానికి అవకాశం ఉంటుంది. లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఎదురుగా మీకు కనిపిస్తూ ఉంటుంది. తప్పకుండా మీరు వీడియోను లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని, మరిన్ని అప్డేట్స్ను కూడా తెలుసుకోవడానికి అవకాశం ఉంది. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. మరి ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సాప్, ఫేస్బుక్ చూపిస్తుంది. మరి ఆ వాట్సాప్ పైన నొక్కితే మీ ఫోన్లో ఉన్నటువంటి వాట్సాప్లోకి వెళ్తారు. మీ ఫోన్లో ఉన్నటువంటి మీ బంధువులకు, స్నేహితులకు వాళ్ళందరికీ కూడా వాట్సాప్ ద్వారా ఈ లింక్ అనేది షేర్ చేసేయండి. అలాగే ఫేస్బుక్ పైన నొక్కి మీ ఫోన్లో ఉన్నటువంటి ఫేస్బుక్ ద్వారా లింక్ అనేది షేర్ చేస్తే మీ బంధువులు, స్నేహితులు కూడా తెలుసుకుంటారు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి అనుకుంటే ఎదురుగా కనిపిస్తున్నటువంటి నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన మీరు నొక్కాలి. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి ఎదురుగా కనిపిస్తున్న నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. నొక్కిన వెంటనే పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే వేగంగా మీరు మీ ఫోన్ ద్వారా తెలుసుకోవడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట ఆన్ చేసి పెట్టుకోండి. ప్రతి అప్డేట్ కూడా మీ Derangula Mahesh ఛానల్ ద్వారా జెన్యూన్ ఇన్ఫర్మేషన్ అన్ని ఛానల్ కంటే ముందుగా ఫాస్ట్గా మీకు నేను ప్రతి చిన్న విషయం నుంచి పెద్ద విషయం వరకు కూడా మీరు వీడియోల రూపంలో అయితే నేను అందిస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్ళిపోతే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఈరోజు ఉదయం ఏడు గంటల నుంచి కూడా పింఛన్ల పంపిణీని అయితే ప్రారంభించేసింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. మరి ఎందుకు మనకు ఒకరోజు ముందుగానే పింఛన్లు ప్రారంభించారనే విషయాన్ని నేను చాలా వీడియోల్లో చెప్పాను, గత వీడియోల్లో కూడా. మరి రేపు ఆదివారం కాబట్టి ఈరోజే మనకు పింఛన్ల పంపిణీ అయితే జరుగుతుంది. మరి ఉదయం ఏడు గంటల నుంచి కూడా ఇప్పుడు సాయంత్రం ఐదు గంటల వరకు కూడా పింఛన్లు అయితే పంపిణీ చేశారు. మళ్ళీ కూడా రేపు అయితే పింఛన్లు పంపిణీ చేయట్లేదు. ఇక రేపు ఆదివారం కాబట్టి అధికారులు ఎక్కడా కూడా మనకు ఉండరు కాబట్టి, సెలవు కాబట్టి రేపు ఎక్కడా కూడా పింఛన్ల పంపిణీ అయితే ఉండదు. ఒకవేళ ఈ రోజు కనుక మీరు పింఛన్ తీసుకోకుండా ఉంటే తిరిగి సోమవారం రోజున మళ్ళీ కూడా మీరు పింఛన్ తీసుకోవచ్చు. మరి మీ ఊర్లోకే వచ్చి మీ ఇంటికే వచ్చి పింఛన్ ఇస్తారంటే ఇవ్వరు. ఎందుకంటే తొలి రోజే మనకు రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్తుందంటే వంద శాతం పింఛన్ల పంపిణీని పూర్తి చేయమని చెప్తుంది. ఇక పింఛన్దారులు కూడా వెంటనే కూడా వెళ్ళి తీసుకుంటున్నారు, పింఛను పింఛన్ తీసుకునేస్తున్నారు. ఎక్కడా కూడా ఒకరిద్దరు తప్ప. ఎందుకంటే వాళ్ళకి ఏదైనా కారణాలుండి మరే ఇతర ఇబ్బందులు ఏదైనా ఉండి వాళ్ళు తీసుకోలేకపోవచ్చు. కానీ మిగిలినటువంటి వారంతా కూడా కరెక్ట్గా ఒకటో తారీఖే పింఛన్ తీసుకుంటున్నారు. మరి రేపు ఒకటో తారీఖు అయినా కూడా ఈ రోజే మనకు పింఛన్లు ఇచ్చారు, ముప్పై ఒకటో తారీఖే. ఎందుకు ఇచ్చారంటే రేపు ఆదివారం కాబట్టి ఇచ్చారు. మరి రేపు అయితే పింఛన్ల పంపిణీ లేదు. ఈ విషయాన్ని లబ్ధిదారులు గుర్తించాలి. తిరిగి మళ్ళీ కూడా సోమవారం పింఛన్ల పంపిణీ అందుబాటులో ఉంటుంది. మీరు గ్రామ లేదా వార్డు సచివాలయానికి వెళ్ళి తీసుకోవాల్సి ఉంటుంది. మరి అధికారులు అయితే మళ్ళీ కూడా రారు మన ఇంటి వద్దకు, ఎందుకంటే ఈరోజు వచ్చారు కాబట్టి మళ్ళీ సోమవారం వచ్చే అవకాశం లేదు. మీరు ఏం చేస్తారంటే ఒకవేళ మీరు పింఛన్ కనుక తీసుకోకుండా ఉంటే సోమవారం సాయంత్రం ఐదు గంటల వరకు కూడా అవకాశం ఉంటుంది. మీరు అప్పట్లోగా వెళ్ళి మీరు పింఛన్ అయితే తీసుకోండి, మిస్ అయిన వాళ్ళు. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. మరి రేపైతే పింఛన్ల పంపిణీ అయితే లేదనమాట. మరి మళ్ళీ తిరిగి సోమవారం మీరు గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి మరి మీకు ఎవరైతే పింఛన్ ఇస్తుంటారో ఆ అధికారి దగ్గరికి వెళ్ళి మీరు పింఛన్ అయితే తీసుకోవచ్చు. మరి దీంట్లో భాగంగానే మనకు ఈరోజు చాలామంది వితంతు మహిళలకు పింఛన్ అయితే ఇవ్వలేదు. మరి దాదాపు ఒక ఎనభై వేల మందికి ఇవ్వలేదు. ఎందుకు ఇవ్వలేదంటే మీకు తెలుసు కారణం ఏంటనేది. మరి గతంలో ఎవరైతే భర్త చనిపోయినటువంటి మహిళలు ఉన్నారో, అంటే మనకు రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ నుంచి రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ వరకు కూడా ఎవరైతే భర్త చనిపోయినటువంటి వితంతు మహిళలు ఉన్నారో ఆ వితంతు మహిళలందరికీ కూడా స్పౌస్ పింఛన్కి అప్లై చేసుకోమని చెప్పి మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ఆదేశాలు ఇచ్చారు. మరి మహిళలంతా కూడా స్పౌస్ పింఛన్కి అప్లై చేసుకున్నారు. మరి స్పౌస్ పింఛన్కు దాదాపు ఎనభై వేల మంది వరకు కూడా దరఖాస్తు చేసుకున్నారని, మరి ఎనభై వేల మందికి కూడా పింఛన్లు మంజూరు అయ్యాయని, మరి వారందరికీ కూడా మంజూరు పత్రాలతో పాటు నాలుగు వేల రూపాయల పింఛన్ను మనకు జూన్ పన్నెండవ తారీఖున, అంటే ఈ రోజు అయితే వాళ్ళకి ఇవ్వలేదు. ఎందుకంటే ప్రభుత్వం వాళ్ళకు సంబంధించిన డబ్బులను అయితే విడుదల చేయలేదు. తిరిగి మనకు ఈ నెల జూన్ నెల పన్నె పదకొండవ తారీఖున పైసలు అయితే విడుదల చేస్తుంది. తర్వాత పన్నెండవ తారీఖున ఉదయం ఏడు గంటల నుంచి కూడా ఆ పన్నెండవ తారీఖు పూర్తిగా మీకు పింఛన్ అయితే పంపిణీ చేస్తారు. మీ ఇంటికి వచ్చి అధికారులు పింఛన్ చేసి పింఛన్ పంపిణీ చేసి వెళ్తారనమాట. మరి ఈ విషయాన్ని పింఛన్దారులంతా కూడా గుర్తించాలి. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులకు ఇది మంచి అవకాశం. మరి సీఎం చంద్రబాబు నాయుడు గారు ఏది ఆపినా ఇవ్వకపోయినా కూడా పింఛన్లు అనేది టైం టు టైము ప్రతి నెల కూడా ఇబ్బంది లేకుండా ఒకటి రెండు తారీఖుల్లో పంపిణీ చేసేస్తున్నారు. ఇప్పుడు వచ్చినట్లు కనుక ఒకటో తారీఖు ఆదివారం వస్తే ముందు రోజే పంపిణీ చేస్తున్నారు, శనివారం రోజే. మరి ఇట్లా ఉందన్నమాట పింఛన్ల పంపిణీ. ఇంకా ఎవరైనా పింఛన్ తీసుకోకుండా ఉంటే మీరు సోమవారం రోజు తీసుకోండి, సచివాలయానికి వెళ్ళి సోమవారం రోజు తెచ్చుకోండి, మీ పింఛన్ ఎక్కడికి పోదు. ఒకవేళ మీరు ఈ మే నెలలో కానీ గత ఏప్రిల్ నెలలో కానీ తీసుకోకుండా ఉంటే ఇప్పుడు జూన్ నెలలో పింఛన్ తీసుకుంటా ఉంటే మీకు మూడు నెలల పింఛన్ ఇస్తారు పన్నెండు వేల రూపాయలు. వికలాంగులు అయితే పద్దెనిమిది వేల రూపాయలు వస్తుంది. ఒకవేళ మీరు గనక ఈ నెలలో కూడా అంటే మూడు నెలలు వరుసగా గనక పింఛన్ తీసుకోకపోతే మీ పింఛన్ రద్దు అవుతుంది. ఈ విషయాన్ని కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. చాలామందికి ఏదైనా సరే కారణాల వల్ల ఒక నెలలో పని ఉంటుంది, లేకపోతే రెండు నెలల పని ఉంటుంది. మరి మూడో నెలలో తప్పనిసరిగా మీరు ఎక్కడున్నా కూడా మీరు మూడో నెలలో ఖచ్చితంగా మీ యొక్క పింఛన్ అనేది తీసుకోవాలి, లేకపోతే మీ పింఛన్ అనేది రద్దు అయిపోతుంది. కాబట్టి ఈ విషయాన్ని పింఛన్దారులు గుర్తించాలి. మరి పింఛన్ పంపిణీకి సంబంధించిన అప్డేట్ అన్నమాట ఇది. మరి ఇక్కడ చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా మనకు కొత్త పింఛన్లకు అవకాశం ఎప్పుడు ఇస్తారని చెప్పి లబ్ధిదారులంతా కూడా అడుగుతున్నారు. మరి ఇప్పుడు పింఛన్లు పంపిణీ జరుగుతుంటే కూడా అక్కడికి వచ్చినటువంటి అధికారులు అడుగుతున్నారు. మరి వాళ్ళకు కూడా ఏం తెలియదు, ఎందుకంటే ప్రభుత్వము అప్డేట్ ఇస్తేనే నేను మీ DERANGULA MAHESH channel ద్వారా మీకు అందిస్తాను ఇన్ఫర్మేషన్. మరి ఇక్కడ కొత్త పింఛన్లకు ప్రభుత్వం అయితే జూన్ నాలుగో తారీఖున కేబినెట్ మీటింగ్ అయితే జరుగుతుంది. మరి కేబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకుని కొత్త పింఛన్లకు అవకాశం కల్పించబోతున్నారు. ఎందుకంటే రెండు సంవత్సరాలు అయిపోయింది కొత్త పింఛన్లు మంజూరయ్యి. మరి ఇప్పుడు కొత్తగా మనకు రాష్ట్ర ప్రభుత్వం కూడా అన్నీ కూడా ఇవ్వాలి, ఈ పథకాలన్నీ కూడా ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకున్నటువంటి నేపథ్యంలో జూన్ నాలుగో తారీఖున కేబినెట్ మీటింగ్ అయితే ఉంది. మరి కేబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకోబోతున్నారు. మరి జూన్ పన్నెండున ఈ స్పౌస్ పింఛన్లు విడుదల చేస్తున్నారు, అంటే వితంతు మహిళల పింఛన్ను విడుదల చేస్తున్నారు కదా. మరి వితంతు మహిళ పింఛన్ అయిపోయిన తర్వాత వీరికి కొత్త పింఛన్లకు వృద్ధాప్య పింఛన్ కానీ, యాభై ఏళ్ళ పింఛన్ కానీ, మనకు ఈ యొక్క వితంతు పింఛన్ కానీ, ఒంటరి మహిళ పింఛన్ కానీ, నేతన్న పింఛన్ కానీ, మరి దివ్యాంగుల పింఛన్లు కానీ ఇవన్నీ కూడా విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే సానుకూలంగా ఉంది. మరి ఖచ్చితంగా మీరు జూన్ నెలలో అప్లై చేసుకుంటే జూలై ఒకటి నుంచి కూడా మీకు ఈ యాభై ఏళ్ళ పింఛన్ కానీ, వృద్ధాప్య పింఛన్ కానీ, మనకు వితంతు ఒంటరి మహిళ ఈ పింఛన్లన్నీ కూడా మీకు అందజేస్తామని చెప్పి ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే ఇచ్చింది. ఇప్పటికే మనకు చాలా లేట్ అయిపోయింది. కొత్త పింఛన్ల మంజూరు కాక ఎక్కడ చూసినా కూడా లబ్ధిదారులు ఇబ్బంది పడుతున్నారు, పింఛన్దారులు అర్హత ఉండి కూడా అప్లై చేసుకోలేక ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి ఖచ్చితంగా ప్రభుత్వం అయితే దీనిపైన నిర్ణయం తీసుకుంది. తప్పకుండా మనకు ఈ పింఛన్లకు, కొత్త పింఛన్లకు ఈ జూన్ నెలలోనే అవకాశం ఇచ్చి దరఖాస్తులు అంటూ స్వీకరిస్తారు గ్రామ వార్డు సచివాలయాల ద్వారానే. తిరిగి మనకు జూలై నెలలో పింఛన్లు అయితే పంపిణీ చేస్తారు. ఏదైతే ఇప్పుడు స్పౌస్ పింఛన్కు మీరు దరఖాస్తు చేసుకున్నారో అదేవిధంగా దరఖాస్తులు అనేది మీరు గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి చేయాల్సి ఉంటుందన్నమాట. మరి ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకోండి, రెడీగా ఉండండి. ఈ కొత్త పింఛన్ల పెంపు ఉంటుంది, అలాగే మనకు అంటే కొత్త పింఛన్ల మంజూరు ఉంటుంది. ఇప్పటికే పింఛన్లు కూడా మనకు భారీగా పెంచిస్తున్నారు. సీఎం చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన పది రోజుల్లోనే మనకి పింఛన్ల పెంపు అనేది చేసేసారు. ఇది చాలా మంచి గుడ్ న్యూస్. మరి పింఛన్ తీసుకోవడానికి ఎదురు చూస్తున్న వారంతా కూడా ఈరోజే అంటే నిన్న ఈరోజు పింఛన్ పంపిణీ పూర్తి అయిపోయింది, సమయం అయిపోయింది కాబట్టి మరి రేపు ఖచ్చితంగా మీరు పింఛన్ అయితే తీసుకోండి. రేపు అంటే సోమవారం అనమాట. మళ్ళీ రేపు అంటే ఆదివారం కదా, ఈడేంటి ఆదివారం ఇవ్వరని చెప్పి మళ్ళీ రేపు పింఛన్ తీసుకోండి అనుకోవచ్చు మీరు. రేపు కాదండి, ఎల్లుండి సోమవారం రోజున సచివాలయానికి వెళ్ళి మీ పింఛన్ అయితే మీరు తెచ్చుకోండి. మీ పింఛన్ డబ్బులు అయితే ఎక్కడికి పోవు.
మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. మరి కొత్త కొత్త పింఛన్దారులకు కూడా అవకాశం కల్పిస్తుంది ప్రభుత్వం. సిద్ధంగా ఉండండి. మీరు యొక్క పింఛన్ల పంపిణీలో భాగం అవ్వండి. ఎక్కడికక్కడ ఏపీ ప్రభుత్వం ఏం చేస్తుందంటే చాలా పక్కాగా పకడ్బందీగా కూడా మనకి యొక్క పింఛన్లను పంపిణీ చేస్తూ రికార్డులు అయితే చేస్తుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని దాని ప్రకారం మీరు ఈ యొక్క పింఛన్లకు అప్లై చేసుకోవడానికి కావాల్సినటువంటి ప్రూఫ్స్ అన్ని కూడా రెడీ చేసుకుని సిద్ధంగా ఉంటే మీకు అప్లై అనేది చేసేయచ్చు అనమాట, మనకు ఆప్షన్ ఇచ్చిన వెంటనే కూడా. మరి ఇది మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే మనకు ఈ యొక్క పింఛన్ల విషయంలో చాలామంది ఇబ్బంది పడుతున్నారు. కొంతమందికి ఈ తనిఖీలు జరుగుతున్నాయి కాబట్టి ఈ తనిఖీల్లో కొంతమందికి పింఛన్లు పోయే అవకాశం అయితే ఉంది. మరి అటువంటి వారు మళ్ళీ ఇబ్బంది పడాల్సిన పని లేదు. మీకు నిజంగా అర్హత ఉండి మనకు సర్టిఫికెట్లో కనుక సదరం కనుక ఉంటే మీకు ఖచ్చితంగా ఈ పింఛన్ అయితే ఎవరు ఆపలేరు. మరి ఈ విషయాన్ని మీరు దృష్టిలో పెట్టుకొని దాని ప్రకారం మీరు రెడీగా ఉండండి, పింఛన్లను అయితే తీసుకోండి. మరి ఇది అప్డేటు రేపు ఇవ్వరు, ఎల్లుండి తీసుకోండి. మరి ఇదే అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన మీ బంధువులకు స్నేహితులకు వీడియో లింక్ అనేది షేర్ చేయండి. అలాంటి మరి ఇలాంటి మరిన్ని అప్డేట్స్ని తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను ప్రతి సమాచారాన్ని అంతకంటే ముందుగానే మీరు తెలుసుకోండి.